ఒకటిన చలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా బహుజన ధర్నా కరపత్రాలు విడుదల కర్నూలు నగరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భవనం నందు కరపత్రాలు విడుదల చేయడం జరిగింది బక్కా పరంజ్యోతి బహుజన సమాజ్ పార్టీ రాష్ట అధ్యక్షుల ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లాల నాయకులు జయరాజ్ బీఎస్పీ కర్నూలు జిల్లా అధ్యక్షులు మహేంద్ర బీఎస్పీ నంద్యాల జిల్లా అధ్యక్షులు ఉమ్మడి జిల్లాల నాయకులు మాట్లాడుతూ డిసెంబర్ నెల ఒకటో తేదీన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను వ్యతిరేకిస్తూ ఈ మహా విజయవంతం చేయాలని కర్నూలు ఉమ్మడి జిల్లాల ప్రజలను కోరారు ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో కరపత్ర రిలీజ్ చేశారు ఈ కార్యక్రమానికి విశిష్టాధిపతులు మౌలాలి గద్దల లాజరు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మరియు డిఎర్రెన్న కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి రంగయ్యన్న బీసీ నాయకులు సలీం భాష కర్నూలు జిల్లా కోశాధికారి రాజేష్ పత్తికూడ ఎమ్మెల్యే అభ్యర్థి ఫయాజ్ భాషా ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థి రేపల్లె రాజు బిఎస్పీ నాయకులు రాజ్ కుమార్ అంబేద్కర్ జిల్లా నాయకులు కృష్ణ లాజర్ కర్నూలు సిటీ నాయకులు బహుజన సమాజ్ పార్టీ కర్నూలు నంద్యాల జిల్లా కమిటీల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మిత్రులరా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటిన విశాఖ పట్టణంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే కర్నూలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర కమిటీ విడుదల చేసినటువంటి కరపత్రాలను విడుదల చేస్తున్నాం ప్రజలారా ఈ రాష్ట్రంలోనే తలమానికంగా భారతదేశ ప్రభుత్వాన్ని ఒక కుదుపు కుదిపి అనేక మంది ముప్పై ఆరు మంది బలిదానం ద్వారా వచ్చినటువంటి ఈ ప్రభుత్వ నవరత్నాల్లో ఒక సంస్థ అయినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి అదానీ అంబానీలకు అప్పనంగా తక్కువ రేట్లకు ప్రైవేట్ అప్పజెప్పాల్సిన అప్పజెప్పాలని కుట్ర పన్నుతోంది ఉంది అందులో భాగంగానే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది మళ్ళీ ఇప్పుడు ఎన్డిఏ నాయకత్వంలో చంద్రబాబు నాయకత్వంలో వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కుట్రలు పన్నుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి బడా పెట్టుబడిదారులకు ధారా దత్తం చేయాలనేటటువంటి కుటీల ప్రయత్నం చేస్తూ ఉన్నాయి వీటిని బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ అక్కడ దాదాపు అరవై ఏడు గ్రామాల ప్రజలు భూములు దారా దత్తం చేయడం కాకుండా వాళ్ళ యొక్క జీవనోపాధికి ఉపాధి కాలు ఈ ఉక్కు కర్మాగారం నుంచి తరిమివేయాలనేటటువంటి బహుజనులను తరిమివేయాలనేటువంటి కుట్ర బంత ఉంది మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఒకటిన భారీ ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి విశాఖ ఉప్పు కర్మాగారాలని పరిరక్షించుకునే విధంగా బహుజన సమాజ్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది కర్నూలు జిల్లాలోని మేధావులు ప్రజలు బహుజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం డిఆర్ అన్న బహుజన సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి అందరికి ఆంధ్రకు విశాఖ హుక్కు అని పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదలై ముప్పై రెండు మంది త్యాగాలతో నిర్మించబడ్డ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కొంతమంది బడాబాబులకు దారతత్వం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకొంది దానికి వ్యతిరేకంగా బహుజనులంతా గలం ఇప్పాలి వాళ్ళ త్యాగాలు వృధా కాగుదంటే ఆ ధర్నలో పాల్గొని దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆపే బాధ్యత మన మీద ఉంది కాబట్టి బహుజనులంతా ఏకమై విశాఖలో జరిగేటువంటి బహుజన ధర్నకు హాజరు కావాలని అలాగే ఈ ఉక్కుపేటని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉందని పిలుపునిస్తూ బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి గద్దెల లాజర్ బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా బహుజన ధర్నా వైజాగ్లో డిసెంబర్ ఒకటో తారీఖు మనము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు పరంజ్యోతి గారు రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వంలో మరి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల మరి అధ్యక్షులు మరి పార్టీ కమిటీ నాయకులందరూ పేరు పేరున అందరికీ ఒకటే మనవి మన విశ్ విశాఖ ప్రైవేటీకరణను మనం వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఒకటి మనం చెలో వైజాగ్ అనే కార్యక్రమాన్ని చేపట్టాము ఇందుకు ప్రతి ఒక్కరూ మరి ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మనమందరము చలో వైజాగ్ ను చేయాలని మీకందరికీ పేరు పేరును మనమే చేసుకుంటున్నాను కర్నూలు జిల్లా అధ్యక్షుడు జయరాజ్